రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ పత్తి పంటలో కలుపును నియంత్రించడానికి మనకు మార్కెట్లో దొరికే కొన్ని రకాల మందులను అయితే చెప్తాను. ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. సో ఇప్పటి నుంచి కాటన్కు సంబంధించి వీడియోస్ అనేది రెగ్యులర్గా మనం పెడుతూనే ఉంటాము. స్ప్రేయింగ్ సంబంధించి కానీ, ఎరువులకు సంబంధించి, అలాగే ఇలాంటి కలుపు సమస్యలు నియంత్రించే మందుల గురించి. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్తే మనకు ఈ పత్తి పంటలో మనకు ఈ అధిక వర్షాల వల్ల కలుపు సమస్య అనేది ఎక్కువగా ఉంది. సో ఈ కలుపు అనేది చూసుకోవచ్చు మీరు వీడియోలో అయితే. ఈ పొలం వచ్చి మనకు మన పక్క రైతుది. సో కలుపు అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఈ అంతర్సేద్యం చేసుకోవడానికి చేద్దాం అనుకుంటే ఇందులో తేమ శాతం అనేది ఎక్కువగా ఉంది, భూమిలో తేమ శాతం ఎక్కువగా ఉంది. సో ఈ అంతర్సేద్యం చేసుకోవడానికి కూడా వీలు లేదు. సో ఈ విధంగా కలుపు ఉన్నప్పుడు మనకు కూలీల ద్వారా ఖర్చు తీయించాలనుకుంటే దాదాపుగా మనకు చాలా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. దీన్ని వచ్చి కలుపు తీస్తే కూలీల ద్వారా తీయించాలనుకుంటే. సో ఈ విధంగా కాకుండా అంతర్సేద్యం కాకుండా మనకు కూలీల ద్వారా కాకుండా మనం పత్తి నాటిన ఒక 15 నుంచి 20 రోజుల లోపు ఈ కలుపు సమస్య వచ్చినప్పుడు హెర్బిసైడ్స్ని అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో అవేంటంటే పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్. సో వాటిలో మనకు ప్రధానంగా అయితే ఈ పత్తి పంటలో రెండు రకాల గడ్డి జాతులు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకటి వచ్చి వెడల్పు ఆకు జాతి గడ్డి. సో ఈ విధంగా ఆకులు అనేది వెడల్పుగా ఉంటాయి. సో వీటిలో ఏ రకమైనా కూడా వెడల్పు ఆకు జాతి గడ్డిని వీటిని నివారిస్తుంది. అలాగే మనకు ఆ గడ్డి జాతి. సో ఈ విధంగా గడ్డి జాతిని కూడా నిర్మూలించే కొన్ని మందులు అయితే చెప్తాను. ప్రతి ఒక్కరైతే పూర్తిగా అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ప్రధానంగా అయితే మనకు ఈ పత్తి పంటలో హెర్బిసైడ్స్ని వాడాలనుకున్న వాళ్ళు, సో వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే భూమిలో తేమ ఉన్నప్పుడు వాడుకోండి. ఖచ్చితంగా అయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. స్ప్రే చేసినప్పుడు కూడా ఈ పత్తి మొక్కకు అయితే ఖచ్చితంగా తేమ శాతం ఉంటే ఎలాంటి డ్యామేజ్ అయితే ఉండదు. అందుకోసం అయితే తేమ అనేది ఖచ్చితంగా ఉండాలి. మనం ఈ కలుపు నివారించడానికి మొదటిగా తెలుసుకున్నట్లయితే మనకు ఈ గోద్రేజ్ వాళ్ళది హిట్ వీడ్ అని దొరుకుతుంది. సో మనకి హిట్ వీడు అనేది మనకు పైరిథిబ్యాక్ సోడియం అనేది ఉంటుంది. సో దాన్ని అయితే ఒక 250 ml ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని కాంబినేషన్లో తర్గా సూపర్ అనేది ఉంటుంది. సో క్విజలఫా పిథైల్ అనేది టెక్నికల్ ఉంటుంది. సో ఈ రెండింటిని మనకు 250 ml 250 ml ఒకదాన్ని తీసుకొని స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కలుపు సమస్యను నివారించే అవకాశం ఉంటుంది. సో ఈ రెండింటిని మనం స్ప్రేయింగ్ చేసేటప్పుడు కలుపు అనేది చిన్న దశలో ఉండాలి. సో దాదాపుగా ఇప్పుడు మీరు చూస్తున్న మొక్క వచ్చి దాదాపుగా స్టేజ్ అనేది కొంచెం పెద్ద దశలో ఉంది. సో రెండు ఆకుల నుంచి నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడు స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు 100కు 100% కలుపు పూర్తిగా మనం దాన్ని తీసేయాల్సిన అవసరం లేదు. మనకు అదే పంటలోనే కుళ్ళిపోయే విధంగా అయితే పనిచేస్తుంది. సో ఎప్పుడైతే మనకు కొంచెం పెద్ద స్టేజ్లో ఉందో అప్పుడు కొద్ది వరకు ఎక్కువ డ్యామేజ్ అయితే అవ్వదు. సో ఈ చిన్న స్టేజ్లో ఉన్నప్పుడు స్ప్రేయింగ్ చేసుకుంటేనే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కొద్ది వరకు మీరు చూసుకోవచ్చు, ఈ గడ్డి స్టేజ్ అనేది కూడా కొద్దిగా హైట్ ఉంది. సో ఇప్పట్లోనైతే స్ప్రేయింగ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇంకా కొన్ని రోజులు టైం పడితే గడ్డి అనేది హైట్ అయ్యి ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. సో చిన్న స్టేజ్లోనైతే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా కలుపు సమస్య అనేది ఉంది. వీడియోలో మీకు చూపిస్తున్నాను. తేమ శాతం అనేది కూడా ఎక్కువగా ఉంది. సో ఇవి హిట్వీడు అలాగే తర్గా సూపర్ని అయితే 250 ml తీసుకోండి. సో ఈ రెండు కూడా మీకు మార్కెట్లో అవైలబుల్గా లేకపోతే గోద్రేజ్ వాళ్ళది హిట్వీడ్ మ్యాక్స్ అని ఉంటుంది. సో ఈ హిట్వీడ్ మ్యాక్స్లో తర్గా సూపరు, హిట్వీడ్ టెక్నికల్ రెండు ఒకే దాంట్లో ఉంటాయి. దాన్నైనా కూడా ఒక 500 ml dose ప్రకారంగా అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీన్ని మనం పత్తి పంటకి ఏ విధంగా స్ప్రేయింగ్ చేస్తామో ఆ విధంగా భూమి తడిచే విధంగా స్ప్రేయింగ్ చేయండి. 100కు 100% అయితే గడ్డి పూర్తిగా నశింపజేసే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే మీరు వాడుకోండి. ఇది కాకపోతే మీకు ఈ బాయర్ వాళ్ళది గాసా అని దొరుకుతుంది. సో మనకి గాసాలో కూడా హిట్వీడ్ టెక్నికల్, తర్గా సూపర్ టెక్నికల్ రెండు మిక్స్ అయి ఉంటాయి. సో దాన్నైనా కూడా వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వాటి ఫోటోలు కూడా స్క్రీన్ పైన అయితే అందజేస్తాను. సో ఇంతటితో అయితే వీడియోని అయితే ముగించడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఈ పత్తి పంటలో కలుపు మందులు స్ప్రేయింగ్ చేయాలనుకున్న వాళ్ళు పర్ఫెక్ట్ డోస్ అయితే ఎంచుకోండి. సో మనకు తర్గా సూపర్ అయితే 250 ml, హిట్వీడ్ అయితే 250 ml. So మనకి హిట్వీడ్ మ్యాక్స్ అయితే వాడుతున్నారనుకో 500 ml, లేకపోతే బాయర్ వాళ్ళది గాసా వాడుతున్నారంటే 500 ml. So ఈ విధంగా డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.